ఎవడ్రా నువ్వు?
నీకోసం ఎదురు చూస్తున్నాం. మొన్న చెప్పుల బజారులో ఆకు రౌడీని కొట్టావంట, నిన్న పోటీలో అవుట్ రౌడీని కొట్టావంట.
రౌడీలకు సోహ స్వప్నాన్ని నువ్వు చెప్పుకుంటే సరిపోతుందా? చూస్తా రౌడీని. మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు నన్ను సిటీకి.
నేను రాయలసీమ రౌడీని, మా చైర్మన్ గారు తీసుకొచ్చారు రాజధాని. నేను నైజాం దాదాని, నాకు మేయర్ గారు మేపుతున్నారు రోజుకో మేకని.
<laughs> మూర్ఖులారా, మీరు పేట రౌడీలు, పూట రౌడీలు అయితే నేను రాయలసీమ రుస్తుని, నైజాం దాదాని, ఆంధ్ర గూండాని, టోటల్ గా ఈ స్టేట్ రౌడీ.
నువ్వు స్టేట్ రౌడీవా? నిన్ను నల్లి నలిపినట్టు నలిపి పారేస్తాం.
పచ్చాల్లారా, స్త్రీల మాన ప్రాణాలు కాపాడతానని రక్తం చిందించి ప్రమాణం చేసిన ఈ ఒకే ఒక చేతితో మిమ్మల్ని అందరినీ నేను నలిపేస్తాను. <laughs> చెప్పండి రా, మిమ్మల్ని అందరినీ హోల్సేల్ గా కొట్టమంటారా, లేక ఒక్కొక్కరిని రిటైల్ గా డీటెయిల్ గా వాయించమంటారా? Choice is yours.